ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
వచ్చింది. ఓటర్ లిస్ట్లోంచి మీ పేర్లను కనుక తొలగిస్తే వంటగదిలో ఉన్నటువంటి పనిముట్లను యూజ్ చేయండి, వాటితో సమాధానం చెప్పండి అనే మాటతో పాటుగా అక్కడున్నటువంటి బీఎస్ఎఫ్ క్యాంపుల దగ్గరికి మహిళలు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి మరో కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఎందుకని ఇలాంటి వ్యాఖ్యల్ని మమతా బెనర్జీ ఇప్పుడు చేస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ మనం special intensive revision SIR start అయిన తర్వాత మమతా బెనర్జీ చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మనం చూస్తున్నాము.
నమస్తే.
అందులో సెంటిమెంటు కనిపిస్తోంది, సెన్సేషనల్ కామెంట్స్ కనిపిస్తున్నాయి, వైరల్గా మారుతున్నాయి. బట్ ఈసారి చేసినటువంటి వ్యాఖ్యలు, నిన్న మాట్లాడినటువంటి మాటల్ని ఎలా చూడాలి? అందులో మహిళల్ని ప్రొవోక్ చేస్తున్నారు, మీరు శక్తివంతులా, మీ పేరు కనుక మీరు తొలగిస్తే వంటగదిలో ఉన్నటువంటి పనిముట్లను ఆయుధాలుగా మార్చుకోండి అనే మాట.
కవిత గారు, మమతా బెనర్జీ ఫస్ట్ టైం కాదు ఇట్లాంటి స్టేట్మెంట్ చేసేది. దీనికన్నా ముందు కూడా చాలాసార్లు ఆమె ఇట్లాంటి స్టేట్మెంట్ చేశారు. సుప్రీంకోర్టు వ్యతిరేకంగా కూడా స్టేట్మెంట్ చేశారు. మీకు గుర్తుంటుంది, టీచర్స్ కేసులో, అపాయింట్మెంట్ కేసులో సుప్రీంకోర్టు కూడా కలకత్తా హైకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ సరిపడితే ఆమె అక్కడున్న సుప్రీంకోర్టు జడ్జెస్ వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్లీ దీంట్లో నాకు చాలా ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే, ఎలక్షన్ కమిషన్ కేసు ఎందుకు ఫైల్ చేయట్లేదు, బిఎస్ఎఫ్ వాళ్ళు కేసు ఎందుకు ఫైల్ చేయట్లేదు? ఒక ముఖ్యమంత్రి ఒక వైలెన్స్ని ఇన్స్టిగేట్ చేస్తున్నప్పుడు డెఫినెట్లీ ఆమె ముఖ్యమంత్రి పదవిలో ఉండలేదు, ఆమె తీసేసేయాలి అక్కడి నుంచి. She can be disqualified straight away. దాంతోపాటు మొన్న మొన్ననే సుప్రీంకోర్టు కూడా వాళ్ళ జడ్జ్మెంట్ ఏం చెప్పారంటే, ఈ బీహార్ ఎస్ఐఆర్ కేసు నడుస్తున్నప్పుడు వెస్ట్ బెంగాల్ గురించి ఎవరో చెప్పినాడు, బిఎల్ఓస్ని టీఎంసీ లీడర్లు వచ్చి వాళ్ళ మీద అన్ని ప్రెషర్ తీసుకొచ్చి వాళ్ళ మీద ఏం చెప్తారు, ఒక డిక్టటోరియల్ టెండెన్సీలో వాళ్ళ మీద ఇది పెట్టి మేము మా వాళ్ళని ఇంక్లూడ్ చేయండి అని చెప్పి ప్రెషర్ పెడుతున్నా అని చెప్పి కంప్లైంట్ చేశారు. సుప్రీంకోర్టు ఏమన్నారు, ఎలక్షన్ కమిషనర్ గారు మీ ఇమ్మీడియట్గా మీరు సెక్యూరిటీ తీసుకోండి, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి బిఎల్ఓస్కి, వాళ్ళ మీద ఎవరైనా ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయండి అని చెప్పి చెప్పిన సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏం చేస్తుంది చూడాల్సింది. ఎందుకంటే this is a direct threat. కత్తి తీసుకొచ్చి కొట్టమని చంపేస్తామని చెప్తున్న ఒక మాట, కత్తి అని చెప్పలేదు ఆమె, అంతే.
పనిముట్లు ఉన్నాయి.
అది so it is very very clear. ఒక ముఖ్యమంత్రి ఏం చెప్తారు, ఆ స్టాండ్ లెవెల్కి వచ్చేసారు ఆమె. మీరు ఏదైనా ఎవరైనా ముఖ్యమంత్రి చూడండి, ఏమన్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అటువైపు సిద్ధరామయ్య ఉన్నారు, ఎవరు ఈ లాంగ్వేజ్ యూజ్ చేయరు ఆపోజిషన్ వాళ్ళ సీఎంస్ కూడా. కానీ ఈమెమో మొత్తం ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది. ఇంత భయం ఎందుకంటే నిన్న రాత్రి ఉన్న లేటెస్ట్ ఫిగర్స్ ప్రకారం 54 నుంచి 74 లక్షల మంది ఓటర్స్ని ఓటర్ లిస్ట్ నుంచి తొలగిస్తారంట. ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు ఒక వారానికి. ఓకే, 19 తారీఖు ఉండే, that is being extended నాగే 11th ఉండే, 11 to 18 చేశారు.
డెఫినెట్గా వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది. మమతా బెనర్జీకి అన్నిటికంటే పెద్ద భయం ఇది. ఎందుకంటే ఆమె ఏం చేయలేరు, ప్రతి దానికి ప్రూఫ్తో సహా చేస్తున్నారు. 2002 ఓటర్ లిస్ట్తోని మ్యాప్ చేసుకొని చేస్తున్న దానికి బీహార్లో కూడా మీరు చూసారు, తేజస్వి యాదవ్ వాళ్ళ పార్టీ కూడా చాలా మటుకు ట్రై చేశారు లాస్ట్ మినిట్ దాకా, 64 లక్షల మందిని ఎట్లైనా బయటికి తీయాలని చెప్పి. దాంతోపాటు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అక్కడ కూడా ఏం దొరకలేదు వాళ్ళకి. ఇక్కడ కూడా వెస్ట్ బెంగాల్లో కూడా అదే జరుగుతుంది. మమతా బెనర్జీకి భయం. డెఫినెట్గా రిజల్ట్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది కవిత గారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇంత డీటెయిల్డ్గా చేసిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ తీసుకోమంటున్నారు, లోకల్ పోలీస్ని ఇన్వాల్వ్ చేయమంటున్నారు. అప్పుడే ఎలక్షన్ కమిషన్ అన్నారు లోకల్ పోలీస్ని ఇన్వాల్వ్ చేస్తాము, కానీ వాళ్ళ వాళ్ళ మీద కంప్లీట్గా మేము ఉండలేము, ఎందుకంటే they are reporting to the state government. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే ఎస్ఐఆర్ ప్రాసెస్లో ఎలక్షన్ ప్రాసెస్ కదా, మీరు వాళ్ళని మీ కమాండ్ కింద తీసుకోండి అని. సో చూడాల్సింది మండే రోజు బహుశా సుప్రీంకోర్టులో మళ్ళీ హియరింగ్ వస్తుంది, ఆ రోజు ఏం చెప్తారో మనం చూడాల్సింది. డెఫినెట్గా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంటారు. కానీ ఈ స్టేట్మెంట్ ఆమె అప్పుడు డినై చేస్తుంది చూడండి, she will 100% deny. Media నా స్టేట్మెంట్ని మొత్తం తిప్పేశారు, నేను అట్లా ట్విస్ట్ చేశారు, నేను ఏం చేయలేదు, నేను అట్లా ఏం చెప్పలేదు అని చెప్పేసి.
ట్విస్ట్ చేశారు.
మీ కిచెన్లో ఉన్న సామాన్ తీసుకొచ్చి బీఎస్ఎఫ్ వాళ్ళకి తిండి పెట్టండి అని చెప్పాను నేను, వీళ్ళు మొత్తం మార్చేశారు స్టోరీ అని చెప్పేసి. ఇది ఆమె రెగ్యులర్గా ఉన్న స్ట్రాటజీ అన్నమాట. మమతా బెనర్జీ దగ్గర ఉన్న షిఫ్టింగ్ the goal post అంటాం మనం ఇంగ్లీష్లో. ఎందుకంటే ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్ మొదలైనప్పటి నుంచే ఆమెకి టెన్షన్ ఉంది. బంగ్లాదేశ్ వైపు పారిపోతున్న బంగ్లాదేశ్ ఆపిన ట్రై చేస్తారు, ఆపారు కూడా, చాలా మటుకు ఆపారు. ఆమె వాళ్ళ పార్టీ వాళ్ళు వెళ్ళి ఆపారు, వెళ్ళకూడదు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి. కొంతమందిని బీహార్కి పంపించారు, కొంతమంది జార్ఖండ్కి పంపించారు, ఎందుకంటే వీళ్ళని అరెస్ట్ చేస్తారని ఒక భయం ఉండే వీళ్ళకి. మీరు ఎలక్షన్ టైంకి రిటర్న్ వచ్చేసేయండి, మీ ఫామ్లన్నీ మేము ఫిలప్ చేసుకుంటామని చెప్పి. ఇప్పుడు డిజిటైజేషన్ జరిగిన తర్వాత ఇప్పుడు చెకింగ్ నడుస్తుంది. This is the most crucial phase. ఈ చెకింగ్ ఫేస్లోనే తెలిసిపోతుంది ఎంతమంది ఫేక్ నంబర్స్ ఇచ్చారు, ఎంతమంది ఫేక్ ఆధార్ కార్డులు యూజ్ చేశారు, ఎంతమంది ఫేక్ ఓటర్ ఐడి కార్డు ఇచ్చారు, అన్నీ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది మమతా బెనర్జీకి ఉన్న భయం కవిత గారు.
బీజేపీ అక్కడున్నటువంటి ప్రజలను రెచ్చగొడుతోంది, మతతత్వవాదిగా మారుతోంది, ప్రజల్ని విభజించే ప్రయత్నం కూడా చేస్తోంది అనే మాట. సో ప్రజల్ని విభజించడము అంటే మీరు చెప్పినట్టుగా ఒక 54 లక్షల నుంచి 74 లక్షల మందిని పంపించేయడమే విభజించేయడం అవుతుందా? ఏం జరుగుతోంది అక్కడ?
ఆమె ఓటర్లు కదా అది. బీజేపీని ఎందుకు తప్పు పడుతుంది? బీజేపీ చేస్తున్నారా ఎస్ఐఆర్? ఇదే అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు చేపిస్తున్నారా ఎస్ఐఆర్? ఇది చేస్తుంది Election Commission of India under protection from the constitution. అది కాకుండా సుప్రీంకోర్టులో హియరింగ్లో కూడా చాలా మట్టుకు వీళ్ళు రిప్లైస్ ఇచ్చారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి. డైలీ అప్డేట్స్ వస్తున్నాయి కవిత గారు, డైలీ అప్డేట్స్. దాని నుంచి కూడా చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కొన్ని కాన్స్టిట్యున్సీలో మీకు చెప్పుంటాను దీనికన్నా ముందు, 2622 కాన్స్టిట్యున్సీలో బూత్లో, సారీ 2622 బూతుల్లో ఒక్క మనిషి కూడా చనిపోలేదంట 2002 నుంచి ఇప్పుడు దాకా. అప్పుడు 80 సంవత్సరాలు ఉన్న మనిషి ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వచ్చేస్తారు ఆయన.
ఈ
ఇది అక్కడున్న ఫ్రాడ్.
కరోనా కాలంలో కూడా ఎవరు చనిపోలేదా అనేటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి.
అది కూడా వస్తుంది. అది కాకుండా ఒక్కరు కూడా అక్కడి నుంచి మైగ్రేట్ చేయలేదంట. మ్యాక్సిమం మైగ్రేషన్ ఈ దేశంలో నడుస్తుంది వెస్ట్ బెంగాల్ నుంచి. ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీస్ లేదు, ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ బంద్ అయిపోయినాయి కంప్లీట్గా. ఫస్ట్ లెఫ్ట్ ఫ్రంట్ వాళ్ళు మొత్తం ధ్వంసం చేశారు అక్కడ ఎకానమీని. మమతా బెనర్జీ వచ్చిన తర్వాత ఫస్ట్ టాటాని అక్కడి నుంచి తరిమి కొట్టారు. దాని తర్వాత ఏ ఇండస్ట్రీ అక్కడ ఉండట్లేదు. ఒక టైంలో కలకత్తా క్యాపిటల్ ఉండే ఇండియాది, అది కాకుండా ఇండస్ట్రీస్, మేజర్ ఇండస్ట్రీస్ అన్నీ అక్కడ ఉండే. Dunlop, CEAT, jute based industries, ఐటీసీది major industries అక్కడే ఉండే. ఇప్పుడు ఆఫీసు, రిజిస్టర్డ్ ఆఫీస్ ఒకటే ఉంది అనుకుంటా అక్కడ. ఎన్ని కంపెనీలు బంద్ అయిపోయినా పెద్ద లిస్ట్ ఉంది, మన వాట్సాప్లో చూశాను నేను. అన్ని ఇండస్ట్రీస్ బంద్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. Something very similar to Kerala. ఉద్యోగం లేదు అక్కడ ఎవరికి, సో మైగ్రేట్ చేస్తారు. సో కానీ మీ దాంట్లో మైగ్రేట్ ఎవరు చేయలేదంటున్నారు, ఎవరు చనిపోలేదంటున్నారు, ఒక్క ఓటర్ కూడా డూప్లికేట్ లేదంటున్నారు. డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చారు ఇప్పుడు కొత్త సర్వే చేయమని చెప్పేసి. ఆమెకి అదే కోపం. She wants to stop SIR. ఆమెతో కాదు, that is for sure. సుప్రీంకోర్టులో కూడా హియరింగ్లో కూడా వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ అడిగిన దానికి ఒక్క జవాబు కూడా వాళ్ళు ఇవ్వలేదు ఇప్పుడు దాకా. West Bengal government unlike Kerala and Tamil Nadu, తమిళనాడుకు excuse అంటే వరదలు వస్తున్నాయి, వరదలు రాలేదు పాపం, చాలా కష్టపడ్డారు. చెన్నైలో వచ్చింది వరదలు అంతే. అది కాకుండా పొంగల్ వస్తుంది, దానికన్నా ముందు క్రిస్మస్ వస్తుంది అని చెప్పి ఎక్స్టెండ్ చేయమన్నారు. సుప్రీంకోర్టు చెప్పారు ఎలక్షన్ కమిషన్ 1 వీక్ కావాలంటే ఎక్స్టెండ్ చేస్తారు. 1 వీక్ వారే ఎక్స్టెండ్ చేశారు 1 వీక్ కోసం. ఇంకా కేరళలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇవాళ రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి, రేపు అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ కూడా అయిపోయినాయి. ఇది ప్రాబ్లం. మమతా బెనర్జీకి ఎక్స్క్యూజ్ లేదు, ఎందుకు ఆపాలని చెప్పండి. ఇప్పుడు డెరిక్ ఓబ్రైన్ వాళ్ళ పార్టీ ఎంపీ మొన్న పార్లమెంట్లో మాట్లాడితే ఏమన్నారంటే, మాకు ఎస్ఐఆర్ వ్యతిరేకంగా కాదు మేము, కానీ ఇంత ఫాస్ట్ స్పీడ్లు ఎందుకు చేస్తున్నారు? సో మొన్న former chief election commissioner Gopal Swamy గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, I think it was to NDTV. ఆయన ఏమన్నారంటే, ఆయన దగ్గర అడిగారు, మీరు ఈ డెడ్ లైన్ ఎందుకు ఇస్తున్నారు ఇట్లా చిన్న? ఆయన అన్నారు, నేను అంత 40-50 సంవత్సరాలు నేను బ్యూరోక్రసీలో పనిచేశాను, I don't remember the number of years. అక్కడ బ్యూరోక్రసీకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ఒక సంవత్సరం తర్వాత చేయండి అంటే వాళ్ళు ఆ సంవత్సరం కన్నా 10 రోజుల ముందు దిగుతారు.
లాస్ట్ డేస్.
That is the culture in bureaucracy. You have to give a short deadline, దాని తర్వాత మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. He gave a beautiful example. ఆయన దగ్గర చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇన్ఫ్యాక్ట్ ఈవీఎం అనేది. EVM cannot be tampered. ఎన్నోసార్లు ఛాన్స్ ఇచ్చాం వీళ్ళకి, ఈవీఎంలో వచ్చి చెక్ చేసుకోండి, చూడండి ఏముంది దాంట్లో, చేయలేదు. మొన్న కూడా రాహుల్ గాంధీ మళ్ళీ అదే పాట పాడుతున్నాడు ఈవీఎంల గురించి. ఇంకేమన్నారు? 265 మంది ప్లాట్ నెంబర్ 265 హర్యానాలో ఒక కాన్స్టిట్యున్సీలో 501 మంది ఉంటున్నారు చెప్పారు. I explain that other day, I explain it here or ఇంకో ఛానల్ చెప్పాను, గుర్తులేదు నాకు. అది ఒక 1 ఏకర్ ప్లాట్ ఉండే, యాన్సిస్ట్రల్ ప్లాట్. సో వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదర్స్ ఫోర్ డివైడ్ చేసుకున్నారు. ఫస్ట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, ఫాదర్కి వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ 16 మందిగా డివైడ్ అయిపోయారు. మళ్ళీ పిల్లలు వచ్చిన మళ్ళీ డివైడ్ అయిపోయారు. మళ్ళీ పెళ్లి చేసుకొచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని, అందరికీ ఒకటే అడ్రస్ 265. ఎందుకంటే that is their own property. Rahul Gandhi గారు ఏమంటున్నారు? 501 మంది ఉన్నారు, మా అమిత్ షా గారు ఏం చెప్పట్లేదు, అమిత్ షా గారు నా ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి మాట్లాడాలంటున్నారు. సి, మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, స్టాలిన్, సిద్ధరామయ్య వీళ్ళు and Revanth Reddy also to certain extent, వీళ్ళందరికీ ప్రాబ్లం ఏంటంటే, ఒకటి వాళ్ళు గెలిచినప్పుడు ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు ఓడిపోతున్నప్పుడు ప్రాబ్లం ఉంది. ఇప్పుడు తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగింది, గెలిచారా? ఓ మా సర్పంచులంతా మా వాళ్ళే గెలిచారంటున్నారు. పార్టీ సింబల్తో ఎలక్షన్ నడిచిందా?
జరగలేదు.
జరగలేదు. మళ్ళీ మీరు ఎట్లా డిసైడ్ చేస్తున్నారని వాళ్ళు మీ వైపు ఉన్నారని? వాళ్ళకి మీరు ఏమైనా బీఫామ్ ఇచ్చారా? ఇది అడగాల్సింది. So just for the sake of it, మేము గెలిచాం ఎలక్షన్, ఓకే మీరు గెలిచారు తీసుకోండి, ఏం చేస్తారు ఇప్పుడు? దాని తర్వాత సర్పంచ్కి డబ్బులు ఇవ్వాల్సింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి ఫండ్స్, అది ఎవరు ఇస్తారు? సో ఫస్ట్ వీళ్ళని ఫామ్ చేసి వీళ్ళు సర్పంచ్లు వీళ్ళు, అది కాకుండా local body election, MPTC, ZPT అన్నీ వచ్చిన తర్వాత డబ్బులు వస్తాయి మీకు. Mamata Banerjee problem is principally rooted because West బెంగాల్లో ఆల్మోస్ట్ కోటి మంది ఎక్స్ట్రా ఉన్నారు ఓటర్స్. మీరు ముర్షిదాబాద్, మాల్డా, 24 పర్గనాస్లో చూస్తే అక్కడ ఉన్న పాపులేషన్ కన్నా ఎక్కువ ఆధార్ కార్డులు ఇష్యూ చేశారు. అక్కడ ఉన్న పాపులేషన్ కన్నా ఎక్కువ 60 లక్షల మందికి Aadhaar, sorry, voter ID card issue చేశారు. స్టేట్ గవర్నమెంటే చెప్తున్నారు మా పాపులేషన్ ఇంత అని చెప్పి, కానీ దానికన్నా 40%, 50% ఎక్స్ట్రా మందికి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు ఇచ్చారు. ఎట్లా వచ్చిందండి? This needs an enquiry. దీనికే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కాకుండా అట్లీస్ట్ సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. ఈ Aadhaar card misuse is the first step. ఎవరు ఇష్యూ చేస్తున్నారు? కేరళలో పెరుంబావూర్ అని చెప్పి ఒక టౌన్ ఉంది కవిత గారు. మ్యాక్సిమం బెంగాలీస్ అక్కడ వచ్చి ఉంటారు. వాళ్ళు అక్కడ వచ్చే లోకల్ పనులు, కూలి పనులు చేస్తారు, కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక రైడ్ జరిగింది 2 సంవత్సరాల ముందు. చాలామందిని పట్టుకున్నారు విత్ ఆధార్ కార్డ్స్. చూస్తే మొత్తం ఫేక్.
ఎక్కడ తయారు చేశారని ఆయన అంటే వెస్ట్ బెంగాల్లో 2 ప్లేసులు చెప్పారు. అక్కడ రైడ్ చేశారు కేరళ పోలీసు. రైడ్ చేస్తే ఇంకా ఇద్దరు ముగ్గురు దొరికారు. 50 రూపాయలు 100 రూపాయలకి ఆధార్ కార్డు తయారు చేసి ఇస్తున్నారు. Fake Aadhaar cards. That number is not valid. కానీ చూస్తే మీకు మొత్తం ఒరిజినల్ లాగా అనిపిస్తుంది అది. దాంతో సిమ్ కార్డు తీసుకుంటాడు వెళ్ళి. ఆ సిమ్ కార్డు వెరిఫికేషన్ చేయట్లేదు కరెక్ట్గా. దాంతో రేషన్ కార్డు తీసుకుంటాడు. అది కూడా లోకల్ లీడర్స్, టీఎంసీ లీడర్స్ చేసిస్తున్నారు. దీని అందరినీ డెఫినెట్గా ఒక ఎలక్షన్ కమిషన్ కూడా చాలా స్ట్రిక్ట్ ఉండాలి. ఎందుకంటే లీనియన్సీ చాలా ఇస్తున్నారు మమతా బెనర్జీకి. ఆమెని డెఫినెట్గా you have to hold her accountable. మీరు ఒక చీఫ్ మినిస్టర్ ఆఫ్ స్టేట్, మీరు బిఎస్ఎఫ్ మీద దాడి చేయమంటున్నారు, మీరు ఎలక్షన్ ఆఫీషియల్స్ మీద దాడి చేయమంటున్నారు. You have no right to continue as chief minister. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను.
కోల్కతాలో ఈ మధ్యలోనే ఒక సామూహికంగా భగవద్గీత పారాయణం అనేది జరిగింది. అలా ఎలా చేస్తారు? భగవద్గీతని కృష్ణుని కూడా రోడ్ల మీదకి లాగుతున్నారు. అలా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? అలా బయట దాని గురించి చర్చలు ఎందుకు జరుగుతున్నాయి అనే మాట.
అది వాళ్ళకి చాలా భయం వేస్తుంది యాక్చువల్లీ. వాళ్ళు ఇంతమంది వస్తారనుకోలేదు. వాళ్ళు 5 లక్షల మంది గీతా పారాయణకి ఎందుకు వస్తారు? అది కూడా కలకత్తా లాంటి ప్లేస్లో, వేర్ కమ్యూనిస్ట్ ఒక టైంలో, ఇప్పుడు టీఎంసీ లాంటి వాళ్ళు, ఏథిస్ట్ ఉంటున్న వాళ్ళు, భగవంతుడు లేదని చెప్పే మనుషులు గీతా పారాయణకి ఎట్లా వచ్చారు? వాళ్ళ మీద ఏం చేశారంటే ఒక 2 కేసులు బనాయించారు వీళ్ళు. ఎవరో ముస్లిం వెండర్స్ ఇద్దరు చికెన్ ప్యాటీస్ అమ్ముతున్నారంటే, పఫ్లు ఉంటాయి చూడండి, అది అమ్ముతున్నారని చెప్పి వాళ్ళని కొట్టారంట. దాంట్లో నలుగురిని అరెస్ట్ చేశారు. ఆలోచించండి, వాళ్ళ మీద కోపం ఉన్నది, మా స్వామీలంతా స్టేజ్ మీద కూర్చొని వాళ్ళ మీద ఏం చేయలేకపోయింది ఆమె. ఎవరో లీడర్స్ని పట్టుకొని వీళ్ళు చేపించారు, వీళ్ళు కొట్టారు, ప్యాటీస్ అమ్ముతున్నారని కొట్టారు. కొడితే అరెస్ట్ చేయాలని ఉందండి? వారెంట్ ఎక్కడ ఉంది? ఏం లేదు. అంత వైలేషన్, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మొత్తం వైలేట్ చేసి without warrant, without giving a notice వీళ్ళని అరెస్ట్ చేశారు. ఎందుకు? ఎవడో సమోసాలో ప్యాటీస్ అమ్ముతున్నామని కొట్టాడని చెప్పేసి. మీరు కమ్యూనల్ డిస్టర్బెన్స్ తీసుకొస్తున్నారని చెప్పి లేటెస్ట్ స్టేట్మెంట్ మమతా బెనర్జీ ఈ గీతా పారాయణ చేసిన దాన్ని కమ్యూనల్ సిచ్యువేషన్ చేస్తున్నారు, ముస్లిమ్స్ని కొడుతున్నారు. That fellow who was beaten పారిపోయాడు. He was a Bangladeshi. వాడిని పోలీసు ఇంట్రోగేట్ చేయడానికి వస్తే వాడు కనిపించట్లేదు ఇప్పుడు. వాడేమంటున్నా, నేను కలకత్తాలో ఉండను, నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి అని, నాకు భయం వేస్తుంది అని. భయం ఇది. వాడి దగ్గర ఆధార్ కార్డు అడిగినప్పుడు వాడి దగ్గర ఆధార్ కార్డు లేకుండే వీళ్ళు కొట్టినప్పుడు. దానికోసం జరిగింది గొడవ అంతా, చికెన్ ప్యాటీస్తో కాదు గొడవ. దానికోసం దాని తర్వాత వాడిని అరెస్ట్ చేసినప్పుడు, వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఎఫ్ఐఆర్ కోసం వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ అడిగితే వాడి దగ్గర ఆధార్ కార్డు లేదు.
నెక్స్ట్ డే పారిపోయాడు. This is what is happening. West Bengal అనేది it's a lawless state. ఒక పాత బీహార్ లాగా అయిపోయింది, పాత యూపీ లాగా అయిపోయింది. అక్కడ ఏం లా అండ్ ఆర్డర్ అనేది ఏం లేదు అక్కడ. చాలామంది చంచలు, మమతా బెనర్జీ నెవ్యూ, ఈ సాగరికా ఘోష్ ఇట్లాంటి వాళ్ళు ఎంపీగా చేసి, డెరిక్ ఓబ్రైన్ లాంటి వాళ్ళు, వాళ్ళు మేడం డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తారు, కూర్చోమంటే కూర్చోరు, నిలబడమంటే నిలబడతారు వాళ్ళు. అంతే వాళ్ళది. They have no individuality of their own. Derek O'Brien నాకు పర్సనల్ ఫ్రెండ్, కానీ నాకు బాధ అనిపిస్తుంది ఆయన ఇప్పుడు చూస్తే. He is just acting like a slave. Educated మనిషి. వాళ్ళ father Neil O'Brien was Oxford University Press president ఉండే కలకత్తాలో. ఫస్ట్ బ్రాండ్ ఈక్విటీ క్విజ్ ఆర్గనైజ్ చేసినప్పుడు బెంగళూరులో నేనున్నాను ఆ టైంలో. బెంగళూరులో I was working in Times of India those days. కూర్చొని మేము ఇద్దరు కూర్చొని క్వశ్చన్ తయారు చేసాం బ్రాండ్ ఈక్విటీ క్విజ్. అంత ఎడ్యుకేటెడ్ మనిషి కూడా ఆయన మాట్లాడుతున్న దానికి లాజిక్ లేదు ఇప్పుడు, అస్సలు లాజిక్ లేదు. ఒకసారి నాకు అనిపిస్తుంది అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతున్నారు, ఆయన his logic is far better than these fellows అని. అసలు మీరు ఒక ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేసిన ఆ రోజు వెళ్ళారు వీళ్ళందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళారు. ఒక నెల కాలేదు, 3 వారాల ముందు టీఎంసీ డెలిగేషన్, ఎవరు సాగరికా ఘోష్, మహువా మొయిత్రా వీళ్ళందరూ వెళ్ళి ఓ లబ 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 అని తిట్టారు ఆయన్ని. అక్కడ వెళ్ళి లైవ్ బ్రాడ్కాస్ట్ చేయమంటే ఆయన చెప్పారు నేను చేయను. ఒక మీటింగ్కి వచ్చారు, మీటింగ్లో కూర్చోండి మీరు వినండి అని చెప్పారు. తర్వాత ఆయన తీసి ఒక్క ఫిగర్ తర్వాత ఒక ఫిగర్ వేసిండు, ఇంతమంది ఈ కాన్స్టిట్యున్సీలో కనిపించట్లేదు, ఇంతమంది కనిపించట్లేదు, ఇంతమంది ఈ బూత్లో ఒక్కడు కూడా మ్యాపింగ్ కోసం ఎప్పుడు కూడా రాలేదు. నోరు మూసుకొని అందరూ వెళ్ళిపోయారు బయటికి. This is the situation అక్కడ వెస్ట్ బెంగాల్. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను కవిత గారు, they should be BJP West Bengal unit. అది పాపం వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాళ్ళకి లోకల్ సపోర్ట్ ఎక్కువ రాదు, పోలీస్ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి కానీ, ఈవెన్ కోర్టు కూడా ప్రొటెక్షన్ ఇవ్వరు వాళ్ళు. సో వాళ్ళు ఏం చేయాలంటే they should go to Supreme Court, file a case, election కమిషన్ని వాళ్ళని కంప్లీట్గా ఇది ఒక రీవర్క్ చేయమని చెప్పాలి. ఈ ఎలక్ట్రల్ రోల్స్ ఇప్పుడు దాకా చేసిన దాంట్లో 97%, 98% ఫామ్ రిటర్న్ వచ్చి, which is not possible. యూపీలో 2 కోట్ల మంది దొరికారు, duplicate voters, dead voters, migrated voters, 2 కోట్లు. అఫ్కోర్స్ యూపీ బేస్ పెద్ద అనుకోండి, 22 crores. But Yogi Adityanath గారు ఏడుస్తున్నారండి, అక్కడున్న ముస్లిం పార్టీలు ఏడుస్తున్నారా? ఎవరు ఏడవట్లేదు. అఖిలేష్ యాదవ్ గారు ఇవాళ ఎక్కడున్నారు? హైదరాబాద్లో. ఆయన కోసం గ్రాండ్ రిసెప్షన్ ఇస్తున్నారు ఇక్కడ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ. మొన్ననే అని చెప్పారు, నాకు కాంగ్రెస్తో ఏ సంబంధం లేదు, మేము ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ మేమే పోటీ చేస్తాం సపరేట్గా అని చెప్పి. ఆయన ఇవాళ ఇక్కడ రిసెప్షన్ పెట్టారు వీళ్ళు. బహుశా వాళ్ళు ఆయన ఏం చెప్పారు యూపీలో వీళ్ళకి తెలియదు అనుకుంటారు. ఎనీవే, మమతా బెనర్జీ తిరిగి వచ్చినప్పుడు వెస్ట్ బెంగాల్ నేను కావాలంటే మీకు నెక్స్ట్ వీక్ డాటాతో సహా చూపిస్తాను మీకు how the entire thing has been manipulated. ఎందుకంటే బెంగాల్ పాపులేషన్ నేషనల్ లెవెల్లో మనకు యూజువల్లీ ఒక 4 నుంచి 5% గ్రోత్ ఉంటుంది, పాపులేషన్ గ్రోత్.
ఒక సెంచరీ టు సెంచరీ, అంటే డికేడ్ టు డికేడ్, అంటే 2011 to 21 census జరగలేదు. 2011లో జరిగింది, 21లో జరగలేదు because of Covid. ఇప్పుడు 26లో స్టార్ట్ అవుతుంది. ఈ 10 ఇయర్స్లో వెస్ట్ బెంగాల్ పాపులేషన్ 14 నుంచి 24% దాకా కొన్ని డిస్ట్రిక్ట్స్లో పెరిగింది. ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళందరూ? నేషనల్ యావరేజ్ 4 ఉన్నప్పుడు, 5 ఉన్నప్పుడు వీళ్ళకి 14 ఎక్కడి నుంచి వచ్చినాయి? This is the question we need to ask. కానీ అక్కడ ఎవరు అడగడానికి భయపడతారు. ఏమనంటే పోలీస్ కేసు, ఇమీడియట్లీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఇదే సుప్రీంకోర్టు దీనికన్నా ముందు ఎవరో పంజాబ్ నుంచో ఎవరో యూపీ నుంచో ఎవరిని పట్టకపోతే ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. మొహమ్మద్ జుబేర్ ఇంకోటి ఉన్నాడు, ఫ్యాక్ట్ చెకింగ్, ఆయన అరెస్ట్ చేసి రిలీజ్ చేయమన్నారు. కానీ మమతా బెనర్జీ ఒక అమ్మాయిని అరెస్ట్ చేసి, మమతా బెనర్జీ గవర్నమెంట్ ఆమెని 21 రోజులు జైల్లో పెట్టారు. జాదవ్పూర్ యూనివర్సిటీ ఒక ప్రొఫెసర్ ఒక వాట్సాప్ ఫార్వర్డ్ చేస్తే ఆయన జైలు వేశారు తీసుకు. అప్పుడు equality before law, human rights, freedom of expression అంతా పోయింది అప్పుడు. This lady needs be tackled. మీ చెప్పినట్లు ఈ స్టేట్మెంట్ is very shocking. ఏ ముఖ్యమంత్రి కూడా చేయకూడదు ఇట్లాంటి స్టేట్మెంట్. కానీ డెఫినెట్గా నేను స్టాంప్ పేపర్ మీద రాసిస్తాను. ఆమె పొద్దున.